నమస్తే, welcome to NVTV 24×7 NEWS CHANNEL. సుప్రీంకోర్టు వారి ఉత్తర్వుల మేరకు వెల్దుర్తి పోలీస్ స్టేషన్ క్రైమ్ నంబర్ 40/25 కేసులో ముద్దాయిలైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి X-MLA Pinnelli Venkatarama Reddy సరెండర్ అవుతారని సమాచారం ఉంది. కావున రేపు గురజాల సబ్ డివిజన్ పరిధిలో 144 సిఆర్పిసి మరియు 30 పోలీస్ యాక్ట్ ఉత్తర్వుల అమల్లో ఉంటాయి. ఎటువంటి ర్యాలీలకు, అక్రమ సంఘ కూడళ్లకు పర్మిషన్ లేదు. కావున ప్రజలు దీనిని గమనించి శాంతి భద్రతలకు భంగం కలిగించకుండా పోలీసు వారికి సహకరించవలసిందిగా, పై ఉత్తర్వులను ఉల్లంఘించినట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకోబడును.
మాచర్ల మరియు గురజాల అసెంబ్లీ నియోజకవర్గాల్లో 144 సిఆర్పిసి అంటే 163 క్లాజ్ 1 బిఎన్ఎస్ఎస్ మరియు 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటాయి. కావున ఎవరు కూడా అన్లాఫుల్ అసోసియేషన్స్ కానీ, ర్యాలీస్ కానీ, ప్రొసెషన్స్ కానీ తీయకూడదని క్లియర్గా తెలియజేయడం జరుగుతూ ఉన్నది. సో ఎవరైనా ఈ యొక్క ఉత్తర్వుల్ని అతిక్రమిస్తే ఖచ్చితంగా వారిపై చట్టపరమైన తీవ్ర చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో అందరూ కూడా దీన్ని కొంచెం గమనించి శాంతి భద్రతలకి భగ్నం లేకుండా పోలీసులకి సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. సో అందరూ కూడా దీన్ని కొంచెం గమనించి ఈ యొక్క లా అండ్ ఆర్డర్ని, ఆ పీస్ని మెయింటైన్ చేసే విధంగా సహకరిస్తారని ఆశిస్తూ, ఎవరైనా దాన్ని అతిక్రమిస్తే మాత్రం ఖచ్చితంగా తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతూ ఉన్నది.